నమస్తే అమ్మా. అయిపోయిందా వంట?
అయిపోయింది.
ఇది వంట వాళ్ళు ఎక్కడ పెట్టారా?
అక్కడ పెట్టారు.
పదండి అక్కడికి వెళ్దాం.
మేమిద్దరం సార్.
ఇద్దరా? బాగానే చేస్తారా వంట?
బాగా చేస్తాం సార్.
అది 100 మందికి ఇది ఈ క్వాంటిటీ సరిపోతుంది 100 మందికి?
అంటే ఇవాళ పలావును కుర్మా కూర
అది ఓకే, ఇది 100 మందికి సరిపోయిద్దా అని? 100 మందికి సరిపోదు ఈ క్వాంటిటీ. ఇక్కడ మీ స్టాక్ అంతా ఎక్కడుందండి? స్టాక్ ఎక్కడుంది?
పక్కన
బాగా కొంచెం మెతుకు మెతుకుందండి.
కొంచెం పలావ్ అనేటప్పటికి
ఉడక నీళ్ళు పోయాలి కదా.
ఇప్పుడే
అన్నం కొంచెం బియ్యం బియ్యం ఉన్నాయి,
అంటే కొంచెం సార్, రేపు నుంచి ఎక్కువ వేస్తాను.
నీళ్ళు పోయాలి కొంచెం. మీరు అట్లుంటే ఎట్లా తింటే కడుపు నొప్పి వస్తుంది పిల్లలకు. ఇంత మంచి బియ్యం ఇస్తా ఉంది ప్రభుత్వం. బియ్యం బియ్యం ఉంది, నువ్వు తిను తెలుస్తుంది. ఎట్లా చెప్పు? మంచి చేయాలా. కూర కూడా తక్కువ ఉంది కొంచెం. 7.5 గ్రాము కూరగాయలు వేయాలండి. 100 మంది కంటే దాదాపు 7.5 కిలో కూరగాయలు రావాలి.
7 కేజీలు వేసాను.
బాగున్నారా? సిడౌన్, కూర్చో. ఏ క్లాస్ నువ్వు? థర్డా? మీరు ఫిఫ్తా? రోజు భోంచేస్తారా ఇక్కడ? బాగుంటుంది అన్నం? డైలీ ఎగ్ ఇస్తున్నారా? డైలీ చిక్కీ ఇస్తున్నారా? డైలీ రాగి మాల్ట్ ఇస్తున్నారా? ఎక్కడ అన్నిటికీ ఎస్ తప్ప నో లేదా?
కాదు, రోజు డే టు డేనా?
డైలీ ఇస్తారా? ఎగ్ శనివారం ఇవ్వరు, చిక్కీ రోజు మార్చి రోజు, రోజు విడిచి రోజు ఇస్తారు. మీరు అన్నిటికీ ఎస్ ఎస్ అంటున్నారు, అది తప్ప వేరే తెలియదా ఏంది? నో సార్ మాకు 3 టైమ్స్ ఇచ్చేది అని చెప్పారు. ఓకే, ఫిఫ్త్ క్లాస్ కదా మీరు కదా. రోజు రాగి మాల్ట్ ఇస్తున్నారంటే లేదు సార్ డే బై డే ఇస్తారు, రోజు మార్చి రోజు ఇస్తారు, రోజు ఇవ్వరు అని చెప్పాలి. అన్నిటికీ yes sir yes sir yes sir అంటే అర్థమైందా? ఎంత స్ట్రెంగ్త్?
79 సార్.
పలావ్ రైస్ అమ్మా, ఆలు కుర్మా చేశారా?
అవును సార్.
బాగా గుమగుమ వాసన వస్తూ ఉంది. గంజి వంచకూడదండి చెప్పారా?
అట్లా చెప్పానండి. రైస్ క్వాలిటీ, అందులో విటమిన్స్ అవి ఉంటాయి.
అంతకుముందు కూడా వంచకూడదమ్మా, ఎప్పుడు వంచకూడదు గంజి, ఎప్పుడు వంచొద్దండి. అంటే సరి సరి పోసుకొని ఉడకబెట్టాలి. మీ స్టాక్ రూమ్ ఇక్కడ
అన్నీ మా రూమ్లోనే సార్.
మీ రూమేనా? అన్నీ స్టాక్ అంత రోజు రాస్తున్నారండి. ఏ రోజు భోంచేస్తున్నారా ఇక్కడ? బాగుంటుంది అన్నం.
ఎగ్స్ ఇస్తున్నారా రోజు? చిక్కీ ఎన్ని చిక్కీలు వస్తాయి వారానికి? 3. ఎగ్స్ సాటర్డే ఏమిస్తారు?
Saturday menu
egg బదులు ఏమిస్తారు? పరమాన్నం స్వీట్ అందరికి ఇష్టమేనా? ఈరోజు చాలా బాగుంది వెజిటబుల్ పలావ్.
sir, మా క్యారేజీ తెచ్చుకునే వాళ్ళు అసలు ఎవరు ఉండరు సార్, ఒక్కళ్ళు కూడా.
అదేనండి, టౌన్లో ఎవరు తెచ్చుకోవడం లేదంటే గ్రేటే, వంట బాగున్నట్టే.
హెల్త్ బాగోపోతేనే వాళ్ళు తీసుకొస్తారు కానీ సార్ అసలు ఎవరైనా సరే ఇక్కడ తినాల్సిందే.
అదేలేండి. స్టాక్ చూడే, ఏం స్టాక్? స్టాక్ రాగి మాల్ట్ తాగుతున్నారంతా? బాగుంది రాగి మాల్ట్? తాగాలి రోజు, ఖచ్చితంగా తాగాలి అందరూ. ఎగ్స్ అందరు బాగుంటాయా? బాగా తింటున్నారా? పడేస్తున్నారా ఏమన్నా? అందులో ఎల్లో ఉంటుంది, అది కూడా తినాలి. అది తింటేనే మంచిది ఆరోగ్యం. ఓకేనా? రోజు బాగా స్కూల్కి రావాలి, బాగా తినాలి, బాగా చదువుకోవాలి, బాగా ఆడుకోవాలి. Okay, all the best. 9, 9.5, 9.5 అట్టలు ఎగ్స్ అంటే 280, 280.
అంటే సార్ ఒక్కొక్కసారి మా దగ్గర అది చుట్టిపోయి మేమే డజన్ తెప్పించి అక్కడ ఇది చేయాల్సి వస్తుందండి మరి.
1 2 అదేం కాదు మేడం. అవునా?
మరి అవును, కానీ ఈ లోపు మనకి ఇది స్టాక్ లో పని అవ్వాలి, ఇక అంతా చేయమండి.
ఎందుకు మీరు డ్యామేజ్లో రాసుకోండి అమ్మా.
మేమే తెప్పించి ఇక్కడే కదా ఒక డజన్ తెప్పించేసి దాంట్లో పెట్టేసుకుంటాం.
పర్లేదులేండి. ఆహా, మీరు స్టాక్లో అడ్జస్ట్ రాసుకోవాలా, డ్యామేజ్ రాయండి, ఏం ప్రాబ్లం లేదు.
అలాగే అలాగే
మీ స్టాక్ బుక్లో డ్యామేజ్ ఇన్ని ఎగ్స్ అని రాయండి. ఎప్పుడైనా పాడైపోతాయి అవి కూడా రాయండి.
అలాగే అలాగే.
రైస్ సరిపోయిందా?
చిక్కీస్ ఆ బాక్స్
అన్నీ మీరే రాసుకుంటారా మేడం?
నేనే రాసుకుంటాను సార్ అది.
హెచ్ఎం గారు మీరు బాగా చేస్తున్నారు.
Thank you sir. మీరు ఆ మాట అనటం కోసమే
మేడం
లేదండి, బుక్స్ అన్ని మెయింటైన్ చేయడము ఇదంతా చాలామంది చేయరు.
చాలా బాగా మెయింటైన్ చేస్తారు.
ఇదిగోనండి. నెంబర్స్ కూడా మీరు ఏమేమి ఇచ్చారో మాకు మొత్తం ట్యాగ్ నెంబర్స్ కూడా మొత్తం వేసాం సార్.
రైస్ అవును, గుడ్ గుడ్.
అవును సార్.
అవి
మామూలుగా అదేంటి ఈ నూనె కానీ ఏమి పామాయిల్ కానీ అలాంటివి ఏం వాడం సార్.
ఐడైజ్ సార్, వైస్ చైర్మన్ గారు
రోజు ఫ్రీడమ్.
మంచి ఆయిల్ ఆడండి.
ఇక్కడ షాపులోనే తెచ్చుకుంటారు, ఇక్కడే వండేస్తారండి. ఇంటి దగ్గర నుంచి అయ్యే సార్.
మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారా రోజు? అబ్జర్వ్ చేస్తుంటారా?
ఐడైజ్ sir.
సరిపోయినాయి మీ స్టాక్ అంతా బాగా కరెక్ట్ సరిపోయింది. బాగా చేస్తున్నారు, మీకు కంగ్రాట్స్.
సారు ఇక్కడే ఉంటారండి రోజు విజిటే మాకు, మీరు ఒక్కరోజు కాదండి.
Thank you sir.
ఎంఈఓ గారు బాగా చేస్తున్నారు, మంచిగా చేయండి పిల్లలకు.
Thank you sir.
విద్యా కమిటీ వైస్ చైర్మన్ గారండి.
విద్యాకమిటీ చైర్మన్ మీరు కూడా వస్తుంటారా?
అసలు డైలీ ఇక్కడే ఉంటారండి.
అవునా? ఓకే, మంచిది.
ఓకే సార్, మీరు కూడా మాకు
పిల్లల భవిష్యత్తు కదా.
ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తారండి.
వచ్చినందుకు ఇన్నాళ్ళకి మీరు బాగుందన్నందుకు మేము కూడా చాలా happy sir.
మీకు చిన్న సన్మానం. All the best,
Thank you sir.
Thank you sir.
నా టీచర్ కెరీర్ లో ఇది నేను మర్చిపోలేను సార్.
all the best.
నేను thank you sir.
Thank you very much.